22 అధ్యాయము. యేసు వారికి ఉత్తరమిచ్చి తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను: పరలోక రాజ్యము తన కుమారుని పెళ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెళ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు స్థిరముగా ఉన్నది. పెళ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యం చేయక ఒకడు తన పొలమునకు మరి ఒకడు తన వర్తకమునకు వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోప్పడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగలబెట్టించెను. అప్పుడు అతడు, పెళ్లి విందు సిద్ధంగా ఉన్నది గాని పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజ్యములకు పోయి మీకు కనబడ్డ వారందరినీ పెళ్లి విందునకు పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారేమి మంచివారేమి తమ కనబడిన వారందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెళ్లిశాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడగా లోపలికి వచ్చి అక్కడ పెళ్లి వస్త్రం ధరించుకున్న ఒకని చూచి, స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడగగా వాడు మౌనియై ఉండెను. అంతటా రాజు వీని కాలు చేతులు కట్టి వెలుపలి చీకటిలోకి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచిన వారు కొందరే అని చెప్పెను. అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటల్లో ఆయనను చిక్కపరచవలెనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గం సత్యంగా బోధించుచున్నావనియు, నీవు ఎవరిని లక్ష్యపెట్టకయు మొహమాటం లేనివాడవనియు ఎరుగుదుము. నీకేమి తోచుచున్నది? కైసరుకు పన్ను ఇచ్చుట న్యాయం కాదా? మాతో చెప్పుమని అడుగుటకు హేరోదులతో కూడా తమ శిష్యులను ఆయన యొద్దకు పంపిరి. యేసు వారి చెడుతనం ఎరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారు? పన్ను రూక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు ఒక దేనారం తెచ్చిరి. అప్పుడు ఆయన, ఈ రూపము పై వ్రాతయు ఎవరివి? వారిని అడగగా వారు కైసరువి అనిరి. అందుకాయన, అలాగైతే కైసరుని కైసరునకును దేవుని దేవునికి చెల్లించుడని వారితో చెప్పెను. వారు ఈ మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరి. పునరుత్థానం లేదని చెప్పుడి. సద్దూకీయులు ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన యెడల అతని సహోదరుడు అతని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరునికి సంతానం కలుగజేయవలెనని మోషే చెప్పెను. మాలో ఏడుగురు సహోదరులుండిరి. మొదటివాడు పెళ్లి చేసుకుని చనిపోయెను. అతనికి సంతానం లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకొని తీసుకొనెను. రెండో వాడును మూడో వాడును ఏడవ వాని వరకు అందరూ అలాగు జరిగించి చనిపోయిరి. అందరి వెనక ఆ స్త్రీ చనిపోయెను. పునరుత్థానమందు ఆ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును? ఆమె వీరందరినీ భార్యగా ఉండెను కదా అని ఆయనను అడిగిరి. అందుకు యేసు, లేఖనములు గాని దేవుని శక్తి గాని ఎరగక మీరు పొరపడుచున్నారు. పునరుత్థానమందు ఎవరు పెళ్లి చేసుకొనరు, పెళ్లికియ్యబడరు. వారు పరలోకమందున దేవదూతల వలె ఉందురు. మృతుల పునరుత్థానమును గూర్చి నేను అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నాను అని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయనను సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను. బైబిల్ కదులుతుందమ్మా.
సరే.
జనులది విని ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. ఆయనను సద్దూకీయులు నోరు మూయించెనని పరిసయ్యులు విని ఆయన సద్దూకీయుల నోరు మూయించెనని పరిసయ్యులు విని కూడి వచ్చిరి. వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెనన్నదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెను రెండో ఆజ్ఞ దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను. ఒకడు పరిసయ్యులు కూడి ఉండగా యేసు వారిని చూచి, క్రీస్తుని గూర్చి మీకేమి తోచున్నది? ఆయన ఎవని కుమారుడని అడిగెను. వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి. అందుకైన, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల కింద ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభు నా ప్రభుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభు అని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన యెడల ఆయన ఎలాగ అతని కుమారుడగునని వారిని అడగగా ఎవడు మారుమాట చెప్పలేకపోయెను. మరియు ఆ దినం నుండి ఎవడును ఆయన ఒక ప్రశ్న అడగ తెగింపలేదు. ఆమేన్.
చెల్లి ఒక్కటి మనకి ఇచ్చేస్తా. ప్లీజ్ ప్లీజ్, మనకి 2 times please.
3 times ఇయ్యను.